Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట పదిహేడవ కీర్తన పదిహేనవ చరణము. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను, నేను మేలుకొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. జీవితంలో ఆశ ఉండాలి, ఆశయము కూడా ఉండాలి. ఈ రెండింటి యొక్క ప్రాముఖ్యతను చిన్న ధ్యానం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆశ అనేటువంటిది మనలను చనిపోయే వరకు బ్రతికుండేలా చేస్తుంది. ఆశయం అనేటువంటిది మనము చనిపోయిన తర్వాత కూడా ఈ లోకంలో బ్రతికేటటువంటి జీవితాన్ని మనకిస్తుంది. పదిహేడవ కీర్తన పదిహేనవ చరణంలో దావీదు అంటున్నాడు, నేనైతే నీతి గలవాడని నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును అంటూ ఉన్నాడు. దావీదు యొక్క ఆశ అంతా కూడా దేవుని యొక్క ముఖదర్శనము చేసుకోవాలని. ఆ ఆశే అతనిని కష్టాల్లోనూ శ్రమల్లోనూ ఒంటరితనంలో కూడా జీవించేలా చేసింది. అతనికి ఒక ఆశయం కూడా ఉంది. ఈ లోకంలో దేవునికంటూ ఒక మందిరాన్ని నిర్మించాలనేటువంటి ఆశయం. ఆ ఆశయమే దావీదును దేవుని హృదయానుసారుడిగా చేసి ఆయన చనిపోయినప్పటికీ కూడా నేటికి ఆయన గురించి చెప్పుకునేలా చేసింది. ఈరోజు మనము కూడా మంచి ఆశను, మంచి ఆశయాన్ని కలిగి దేవుని పిల్లలముగా జీవించినప్పుడు అది ఆనందకరంగా ఈ జీవితమును జీవించేలా చేస్తుంది. ఈ జీవితమును ముగించిన తర్వాత ఆ జీవితము అనేకులకు ఆదర్శవంతంగా ఉండేలాగున్న ప్రభువు తీర్చిదిద్దుతాడు. అలాంటి సవాలుతో కూడినటువంటి గొప్ప జీవితమును, మంచి జీవితమును పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆశయము, ఆశ మా జీవితానికి ఎంత ప్రాముఖ్యమైనవో తెలియచేశారు. అలాంటి మంచి ఆశలలోనూ ఆశయాలలోనూ మా జీవితములను కట్టమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.